హాయ్ అండి. ఈ వీడియో అయితే బ్లౌజ్ కుట్టడం వచ్చు, కాకపోతే కుదరటం లేదు అనే వాళ్ళకైతే ఈ వీడియో చూడండి. చాలా సింపుల్గా 10 నిమిషాల్లోనే బ్లౌజ్ కటింగ్ అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. ఇగోండి, నేనైతే బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి తీసేసుకున్నాను. బ్లౌజ్ హైట్ తీసుకున్నాను, చెస్ట్ తీసుకున్నాను, అలాగే ఆర్మ్ లూజ్ తీసేసుకున్నాను, నడుము, అలాగే ఫ్రంట్ నెక్, ఫ్రంట్ పొడుగు తీసేసుకున్నాను, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు తెలిస్తే చాలండి. ఇప్పుడు కటింగ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి మెయిన్ క్లాత్, అలాగే ఇది లైనింగ్ క్లాత్ అనమాట. ఈ లైనింగ్ క్లాత్ మీద చూసారా మార్కింగ్ ఉంది, హ్యాండ్ మార్కింగ్ అనమాట. ఒక వీడియో చేశానండి హ్యాండ్ గురించి, దీని మీద డ్రా చేసి చూపించాను. అయితే ఇప్పుడు దీనికి లైనింగ్ సెట్ అయింది, ఇది వేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇగోండి కిందని ఎక్కువ తక్కువ క్లాత్ ఉంటాయి కదండి, ఇది కట్ చేసేయండి. లైనింగ్ తడిపి ఆరబెడతాం కదా, ఇలాగా వచ్చేస్తాయి అనమాట. అందుకోసం లైన్గా కట్ చేసేయండి ఆ కింద పీస్ అనేది. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేసుకోండి. ఇది ఖర్చు గురించి. ఇదైతే కొత్త వారికి అయితే బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే ఇందులోన కొన్ని టిప్స్ కూడా షేర్ చేస్తాను చూడండి. మొత్తం బ్లౌజ్ పొడుగు వచ్చేసి 14 ఇంచీలండి.
సో
కాకపోతే ఖర్చుతో కలిపి నేను 15 ఇంచులకైతే ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అలాగే మీ బ్లౌజ్ ఎంత పొడుగుందో దానికి ఖర్చుతో కలిపి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి 32, అలాగే నడుము లూజ్ వచ్చేసి 28 అనమాట. 32 అంటే 4 ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి 8కి. అలాగే నడుముకి అయితే 7 ఇంచులకి మార్క్ చేశాను.
సో
అలాగే 1 ఇంచు డాట్స్కి 2 ఇంచెస్ ఖర్చు అనమాట. ఇలా లైన్లు గీసేసుకోండి. ఇలా లైన్లు గీసేసుకున్నాక ఇప్పుడు నెక్ షోల్డర్ డ్రా చేయాలండి. దీనికి ఇప్పుడు చెస్ట్ అనేది వీళ్ళకి 32 కదండి. 32 వచ్చినప్పుడు ఇక్కడ 2.2 ఇంచెస్ అయితే తీసేసుకోండి. అంటే 2.25కి కొంచెం ఒక గీటు తక్కువ అట్లా. తర్వాత మిగతాది అంటే నెక్ షోల్డర్ కలిపి వీళ్ళకి ఎంత తీసుకోవాలంటే 5.25 లేదంటే 5.5. కొంతమంది అయితే 5.5 తీసేసుకుంటారండి. నేనైతే 5.5 తీసేసుకున్నాను. అలాగే 5.5 కిందకైతే 5.5కి మార్క్ చేసుకొని పైనుంచి 6 ఇంచెస్కి ఇట్లా చంక డౌన్ పెట్టేసుకోండి.
సో
చంక డౌన్ పెట్టేసుకుంటే ఇలాగ లైన్ గీసేసుకొని ఇలా ఎల్ షేప్లో గీసేసుకోండి. ఇలా గీసేసుకున్నాక ఇప్పుడు నెక్ ఎంత డౌన్ పెట్టాలో మనం ముందుగానే అడుగుతాం కదండి, మార్క్ చేసుకుంటాం కదా. వీళ్ళైతే బ్యాక్ నెక్కి అంటే డ్రాపు నెక్ డౌన్కి 10.5 ఇంచీలు అయితే పెట్టమన్నారండి. 10.5 ఇంచీలకి అయితే ఇలాగా డబ్బా షేప్లో ఇట్లా గీసేసుకొని మిగతాది నడుము కుంచేయడమే అనమాట. ఖర్చుతో కలిపి అయితే గీసేసుకోండి ఎప్పుడైనా సరే. ఖర్చు నార్మల్గా రెండు కలిపి మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి కింద నుంచి 2 ఇంచుల పైకి ఇట్లా మార్క్ చేసుకొని ఇందులోన కొంచెం పావు ఇంచు బయట సైడ్కి పెట్టాం కదండి. ఈ విధంగా ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. ఈ రౌండ్ మనకి అంత ఇష్టం లేదు వాళ్ళకి అనేసి అంటే కొంచెం లోపలికి ఇచ్చుకోవచ్చండి. రౌండ్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. ఇంకా బ్రాడ్గా కావాలంటే పైన 2.25 పెడితే కిందన 3 ఇంచీలు కూడా పెట్టేసుకోవచ్చండి. సో అయిపోయింది. ఈ కార్నర్లో వచ్చేసి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ కార్నర్లో వచ్చేసి 1.25 ఇంచుకి అనమాట. ఇట్లా మార్కింగ్ చేసుకోండి. చేసేసుకునేక ఎంత రావాలంటే ఆర్మ్ రౌండ్ వచ్చేసి వీళ్ళకి 7.25 రావాలండి. ఖర్చు వదిలేసి ఇప్పుడు నాకైతే 7.25 వచ్చేసిందండి. అంటే ఖర్చుతో కలిపి 6 ఇంచీలు, ఖర్చు వదిలేసి 5.5 ఇంచీలు చంక డౌన్ పెట్టేసుకుంటే ఇక్కడ లూజ్ అనేది రాదు. ఫస్ట్ అయితే ఇక్కడే కుదురుతుంది, ఇక్కడేనండి బ్లౌజులు అనేవి పాడైపోతాయి ఈ లూజు టైట్ దగ్గరనే. అది చంక దగ్గర కూడా కొంచెం ముడతలాగా వచ్చేస్తాయి కదా, అలా రాకుండా ఈ చంక దగ్గర కరెక్ట్గా మెజర్ చేసేసుకొని గీసుకుంటే సరిపోతుంది కట్ చేసుకుంటే. సో ఇప్పుడైతే నేను బ్యాక్ డాట్స్ అనమాట. ఈ బ్యాక్ డాట్స్ వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ అనేది చేశాను. సో మీకు కుట్టడం వచ్చు కదండి, ఈ బ్లౌజులు కూడా మీకు కుట్టడం వచ్చు, మార్కింగ్ చేయడం కట్ చేయడం కూడా వచ్చు. కాకపోతే ఎలా చేయాలో తెలియట్లేదు కాబట్టి చూస్తే మీకు బాగా అర్థమవుతుందండి. సో ఈ క్రాస్గా ఒక పావు ఇంచుకి లేదంటే హాఫ్ ఇంచు వరకు ఇట్లా మార్క్ చేశాను కదా, సైడ్ని ముడతలు రాకుండా అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, అంటే చెస్ట్ లూజ్కి సరిపోతుందా లేదని. సో అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఇలాగ రౌండ్ మార్కింగ్ మీదే ఇలా కట్ చేసుకొని వచ్చేయండి. ఈ కట్ చేసింది ఏంటంటే మనము రౌండ్ ఎక్కువ కావాలా లేదంటే తక్కువ కావాలా ముందే చూసుకోండి. లేదంటే బాగా రౌండ్ చేసేసామనుకోండి, తర్వాత ఇంత రౌండ్ వద్దంటే మనం ఇంకేం చేయలేము. అందుకోసం ముందుగానే ఒకసారి చెక్ చేసుకోండి, అడగండి బాగా డీప్ కావాలా లేదా నార్మల్గానా అనేసి. సో అయిపోయింది. ఇలాగా ఇవి మనం మార్కింగ్ చేసిన మీద ఇలా కట్ చేసుకొని వచ్చేయండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసాము. ఇదిగోండి ఇవి 2 పీసులు అండి. ఇందులో ఒక దీనిలోనైతే నేను బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేశాను, మిగతా పార్ట్లోనైతే నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. చూడండి ఒకసారి, ఇక్కడ అక్కడక్కడ చిన్న చిన్న డాట్లు పెట్టేసుకోండి. కొత్త వరకు చాలా సింపుల్గా ఉంటుంది ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే. సో అయిపోయింది కదా. ఇప్పుడైతే ఇంకొక పీస్ తీసుకుంటున్నాను చూడండి, ఈ పీస్ అనమాట. ఇందులో వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తానండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఓపెన్స్ మన వైపు పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ కదా ఇది, క్రాస్గా వేసేసుకోండి. చూసుకోండి కరెక్ట్గా క్రాస్గా సెట్ అవుతుందా లేదా ఒకసారి చూసుకొని మనము మార్కింగ్ అనేది చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే మార్కింగ్ అనేది చేసేయండి. ఇదిగోండి ఇలాగా రౌండ్ ఇచ్చేసుకోండి. ఇదిగోండి సైడ్ని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకోండి. అలాగైతే కరెక్ట్గా అంటే గ్యాప్ రాదనమాట. ఫ్రంట్ హుక్స్లు పట్టి కాజా పట్టే ముందు మధ్యలోనే గ్యాప్ అయితే రాదండి, అందుకోసం. సో అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేసాం కదా. ఫ్రంట్ ఎంతంటే వీళ్ళకి 13 ఇంచీలు ఉందండి. ఇదిగోండి ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు లోకి లో కటింగ్ తీసేసుకోండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచీలు అనమాట. ఇలాగ రౌండ్ అనేది ఇచ్చేసుకోండి. సో అయిపోయిందండి. ఇక్కడట ఇలాగా ఫస్ట్ ఒక లైన్ గీసేసుకోండి. ఇక్కడ నుంచి 6 ఇంచులకి మార్క్ చేశాను. 2.5 2 డాట్కి డాట్కి వెడల్పు 1 1 ఇంచి అనమాట. ఇదిగోండి ఇలాగ క్రాస్గా ఇచ్చేయండి. ఇట్లా 3 ఈ షేప్లో వచ్చిందనుకోండి కొంచెం కోపుగా వస్తాయి. లేదు కొంచెం రౌండ్గా కావాలంటే కర్వ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది.
ఇగోండి చూసారా, ఇప్పుడు చూపిస్తున్నాను. అంటే చెస్ట్కి అలాగే సరిపోయిందా లేదని ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేయండి. రౌండ్ ఎక్కువ రావాలంటే కొంచెం లోపల కట్ చేసుకోవాలండి ఫ్రంట్, లేదు నార్మల్గా రావాలంటే కొంచెం ముందు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రంట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇది ఖర్చు అనమాట. ఇదిగోండి ఒకసారి బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసి చూసేసుకోండి కరెక్ట్గా ఉందా లేదనేసి. సో అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ చిన్న క్లాత్లు అండి, అందుకే పక్కన పడేసి ఇంకో క్లాత్ అనేది తీసేసుకున్నాను. ఇందులో వచ్చేసి ఇచ్చారండి, వాళ్ళే ఇచ్చారు, అందుకోసం అయితే నేనైతే ఇందులో కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా మార్కింగ్ చేసేయండి. అంచు అనమాట, అంచు కాబట్టి వెనక్కి వైపు తిప్పేస్తాం కదా, ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసి మొత్తము 8.5 ఇంచీలు అయితే హ్యాండ్ అనేది పెడుతున్నానండి. ఇగోండి ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోండి. ఇక్కడైతే ఆల్రెడీ నేను మెజర్ అనేది రాసేసుకున్నాను కదా, ఒకసారి చూసుకుంటున్నాను. ఇలా చూసేసుకోండి. మీది కూడా మీరు ఒకవేళ మెజర్ తీసేసుకున్నారనుకోండి, ఇలా ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ మార్కింగ్ అనేది చేసేసుకోండి, లేకపోతే మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇక్కడ చంకదింపు వచ్చేసి 3.25 ఇంచీలు అయితే ఇచ్చానండి. ఇప్పుడు హ్యాండ్ లూజు మళ్ళీ చూస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5, అలాగే 2 ఇంచీలు ఖర్చుకు అనమాట. ఈ క్రాస్గా ఇందాక ఆర్మ్ లూజ్ 7.25 మార్క్ చేసాం కదా, ఇలా క్రాస్గా 7.25 మార్క్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోండి, ఎందుకంటే బ్యాక్ కరువు బాగా తిరుగుతుందండి ఇట్లా అయితే. 1 ఇంచుకి ఇట్లా మార్కింగ్ చేసేసి తర్వాత వచ్చేసి ఇలాగా ఫ్రీ హ్యాండ్ తోటి ఇలాగ ఇచ్చేయండి. లేదంటే కొత్త వారైతే ఇప్పుడు కరువు స్కేల్ ఉంటుంది కదండి, ఆ కరువు స్కేల్ ఉపయోగించుకోండి. ఇదిగోండి ఇది స్కేల్ ఉంది కదా, ఇట్లా పెట్టేసి ఈ షేప్ అనేది ఇలాగ ఇచ్చేసుకుంటే సరిపోతుంది కొత్త వారికి అయితే. లేదంటే ఇంకా అలవాటు అయిన వాళ్ళు అయితే ఫ్రీగా ఇచ్చేస్తారండి హ్యాండ్ కటింగ్ అనేది. సో హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ మిడిల్లోన ఇట్లా మార్కింగ్ చేశాను కదా, ఇక్కడ అట లో కటింగ్ అనమాట. లో కటింగ్ వచ్చేసి ఒక 3/4 ఇంచు వరకు తీసేసుకోండి, అంటే ఒగ్గులు ఏమి రావన్నమాట. అయిపోయిందండి. ఇలా కట్ చేసేయండి హ్యాండ్ నీట్గా, ఎంత కావాలో అంతవరకు కట్ చేసేయండి. ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకోండి. ఇదిగోండి ఇలాగా చిన్న డాట్లు అనేవి పెట్టేసుకోండి. తర్వాత లో కటింగ్ తీస్తాను, మీకు చూపిస్తాను. ఇలాగా ఓపెన్ చేసేసుకోండి 2 లేయర్స్ ఇలాగా నీట్గా పెట్టేసుకోండి. మార్కింగ్ చేసిన దగ్గర మనము కట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా, అందుకోసం ఇట్లా తిప్పాను. ఇలాగా తీసేయండి. సో చూసారు కదా, ఈ విధంగా ఏమొచ్చి తీసేయండి.
ఇవి హ్యాండ్ అనమాట, లో కటింగ్. సో అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇగో మెయిన్ క్లాత్ ఉంది కదా, ఈ మెయిన్ క్లాత్కి ఆ పెద్ద అంచు అయితే హ్యాండ్స్కి వేయట్లేదు, ఈ చిన్న అంచు మాత్రమే హ్యాండ్స్కి వేస్తాను. అందుకోసం వచ్చేసి ఇది ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసి హ్యాండ్ ముందు కట్ చేసాం కదా, ఆ హ్యాండ్ దీని మీద పెట్టేసుకొని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్కువగానే పెట్టేసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా ఈ విధంగా. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసేయండి. బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసేసుకోండి, నీట్గా ఇలా పెట్టేసుకోండి. ఫస్ట్ అయితే ఇది డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోండి, లేదంటే గమ్ముతోనైనా జాయిన్ చేసేసుకోవచ్చు, లేదంటే మిషన్ మీదైనా జాయిన్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, అది అంచు అనేది ఉంచేసాను కదా, అందుకోసం ఇప్పుడు అడ్జస్ట్ చేసి కట్ చేయాలి, లేదంటే క్లాత్ చాలదండి. ఇదిగోండి, కరెక్ట్గా పెట్టేసుకొని ఈ మిడిల్లో కట్ చేస్తున్నాం కదా, ఇది ఒక షేప్ పట్టీకి అయితే సరిపోతుంది. ఇలాగా మొత్తం ఇదంతా ఇలాగా కట్ చేసేయండి నీట్గా. అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ అయితే కట్ అయిపోయింది కదా. ఇప్పుడు మిగతా దీనిలోన ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ వచ్చేసి మన వైపు తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని చూడండి ఒకసారి ఎటువైపు అడ్జస్ట్ అవుతుందా అని ఒకసారి చెక్ చేసుకోండి, లేకపోతే ఈ అంచు అనేది కట్ అయిపోతుంది, వేరే దేనికైనా వేసుకోవడానికి అయితే సెట్ అవ్వదు. అందుకోసం ఫస్ట్ సెట్ అవుతుందా లేదని ఒకసారి చెక్ చేసుకొని అలా కట్ చేసేయండి. ఈ చివరిని చిన్న చిన్న జాయింట్లు అయితే వేసేసుకోవచ్చండి, అది ఖర్చులోకి వెళ్ళిపోతాయి, పర్వాలేదు. ఇదిగోండి కొంచెం ఇలాగా ఒక హాఫ్ ఇంచు క్లాత్ వరకు అయితే ఉంచండి, ఎందుకంటే ఇవి దారాలు వచ్చేసాయి అనుకోండి పాడైపోతుంది. సో అయిపోయిందండి. చూసారు కదా, అంటే బ్లౌజ్ అనేది కుట్టడం వచ్చు కానీ కరెక్ట్ ఫిట్టింగ్ అనేది రావట్లేదు అనే వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుందండి. వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో ఈ వీడియో ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.